సాయిబాబా ఒక సందర్భంలో మరొక చోట నేనెంతటి వాడిని, నేను ఒక పకీరును, ఆ భగవంతుడు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడేవాడిని. సబ్కా మాలిక్ ఏక్ హై,
బాబా శరణం, సాయినాథా శరణం, సాయిబాబా శరణం.
సబ్ మాలిక్ దయా, సర్వం ఆ భగవంతుని దయే కాని మరొకటి కాదని చెబుతూ ఆయన సంపూర్ణంగా ఆనందంలో లీనమై ఉన్న పరిస్థితుల్లో నువ్వు చూసేదంతా కలిపి నేనే అని అన్న సందర్భాలు ఉన్నాయి. సర్వత్రా భగవంతుని దర్శించాలని, సర్వత్రా పాలలో వెన్నవలే ప్రపంచమంతా నేనే వ్యాపించి ఉన్నాననే భావాన్ని తెలియజేస్తూ ఉండేవారు. నేను నేను అని చెప్పే నేనే అందరిలో ఉన్న అంతర్యామిని, ఆ నేనే అందరి హృదయాల్లోనూ ఉన్నాను అనేవారు. ఇంకొకసారి అందరి హృదయ స్వామిని నేనే, సర్వభూతాల్లోనూ చరాచరాల్లోనూ బాహ్యభ్యంతరాల్లోనూ నిండి ఉన్నాను అని చెప్పేవారు. అట్లా అంటూనే మళ్ళీ సకలేంద్రియాలను నడిపించేవాడును నేనే అని కూడా అనేవారు. ఈ దృశ్య ప్రపంచమంతా నా స్వరూపం. ఈ విధంగా సర్వత్రా వ్యాపించి ఉన్న పరబ్రహ్మ స్వరూపాన్ని నేనే అని అర్థం వచ్చేటటువంటి మాటలను కూడా చెప్పేవారు. మరొకసారి ఈ సకలం ఈశ్వరమయం, నేను ఆయన సూత్రధారిణి అని అనేవారు.
మా ఇంటి దైవం మా కంటి దీపం నువ్వేలే సాయి, నీ సన్నిధానం ఓ పుణ్యధామం ఈ ద్వారకామాయి. నడి.
మహానుభావులందరూ అట్లాగే చెబుతూ లోక కళ్యాణానికి కృషి చేస్తూ శిష్యులకి గట్టి నమ్మకాన్ని కలిగిస్తూ వాళ్ళ సుఖ సంతోషాల కోసం ఎనలేని కృషి చేస్తూ ఉండేవారు.